చొప్పదండి నియోజకవర్గంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో ఆదివారం తలపెట్టిన జనహిత పాదయాత్రను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు భీమిరెడ్డి మహేశ్వరరెడ్డి తెలిపారు. అలాగే బోయినపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి వర్గ విభేదాలు లేవని తెలిపారు. బోయినపల్లిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో చొప్పదండి నియోజకవర్గంలోని గంగాధర మండలం ఉప్పరిపల్లెల నుంచి మధురానగర్ వరకు జనహిత పాదయాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. ఈ పాదయాత్రకు రాష్ట్ర వ్యవహారాల శాఖ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షులు మహేంద్ర కుమార్ గౌడ్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, దుద్దిళ్ల శ్రీధర్బాబు, అడ్లూరి లక్ష్మణ్లు హాజరైనందున బోయినపల్లి మండలం నుంచి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. బోయిన్పల్లి కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలున్నాయని ప్రతిపక్ష పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయని, కానీ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నారని, ఎలాంటి విభేదాలు లేవని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పిట్టల రమేష్, నాయకులు కొప్పుల నగేష్, ద్యావా మహిపాల్ రెడ్డి, నల్లమోహన్, బోయిన్ పరశురాం తదితరులు పాల్గొన్నారు.
రేపు చొప్పదండి నియోజకవర్గంలో జరగబోయే జనహిత పాదయాత్రలో భాగంగా చొప్పదండి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఉప్పరమల్యాల నుండి మధురానగర్ వరకు పాదయాత్ర ఉంటుంది. కావున బోయినపల్లి మండలంలోని అత్యధిక మంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తరలించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అదే రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, వీళ్ళందరూ ఇట్టి పాదయాత్రలో పాల్గొంటున్నారు. కాబట్టి మన బోయినపల్లి మండలం నుండి అత్యధిక మంది తరలించవలసిన అవసరం ఉన్నందున అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వర్గ విభేదాలు అని అసత్య ఆరోపణలు చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు, కానీ మా బోయినపల్లి మండల కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి వర్గ విభేదాలు లేవని రేపటి పాదయాత్రలోనే వాళ్లకు చెమటలు పట్టే విధంగా జన సమీకరణ జరుగుతుంది. కావున మా కార్యకర్తలు కూడా ఏం అయోమయానికి లోను అవడానికి ఆస్కారం లేదు. అందరూ ఐటీగా ఉన్నారు, అందరం కలిసికట్టుగా పనిచేసి తీరుతాం.